అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఆ రాముల వారి మహిమ గురించి ఒక కథ ద్వారా తెలుసుకుందాము. మన సంకల్పము ఎలా ఉండాలంటే ఆ దేవుడే మన దగ్గరికి దిగి రావాలన్నమాట. అలాంటి ఒక మంచి కథని మీకు చెప్పబోతున్నాను. వీధి గదిలో ఆతృతంగా అటు ఇటు తిరుగుతూ హాల్లోని టీవీ వైపు ఆతృతగా చూస్తున్నారు సీతారామమ్మ గారు. ఆవిడకి అప్పటికే స్నానం చేసుకొని మడిగట్టుకొని దేవుడి పూజ ముగించారు. ఆవిడ ఆతృత గమనించిన కోడలవాణి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అరుగు మీద ఆడుకుంటున్న మనవడు రామాన్ని పిలిచి, టైము తొమ్మిదిన్నర కావస్తుందంట్రా అని అడిగితే, లేదు మా అమ్మ, తొమ్మిదింబావు అయింది అంటూ పెరట్లోకి తుర్రుమన్నాడు. ఇంకో పావుగంట ఉంటే కోడలు టీవీ పెడుతుందో లేదో, అసలే ఇవాళ సీతా స్వయంవరం కూడా. పోనీ నేనే వెళ్ళి టీవీ పెట్టమని అడిగితే, వద్దులే మళ్ళీ ఏదో మాట అంటే బాధపడాలి, అయినా బాధేముంది, ఆ రాముని చోట కోసం ఎన్ని మాటలైనా పడవచ్చు అనుకుంటూ ఉండగానే, అత్తయ్య టీవీ పెడుతున్నాను మీరు రావచ్చు అంటూ కోడలు పిలిచింది. అమ్మయ్య అనుకొని వంగిన నడుముతో పరుగులాంటి నడుగుతో గబగబా హాల్లోకి వచ్చి టీవీ ముందు చేతులు జోడించి ముడుచు కూర్చున్నారు సీతారామమ్మ గారు. వాణి ఆ డైనోరా టీవీ కవర్ పైకెత్తి టీవీ పెట్టేసరికి రామాయణకి ప్రస్తుకర కోల్గేట్ పోమలిన్ అంటూ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఆ హిందీ ఏమో మీకు రాదు, అయినా చిన్నపిల్లల టీవీ చూడాలని ఆతృతోటి అంటూ వాణి విసుక్కుంటున్న ఆ మాటలు పట్టినట్టు సీతారామమ్మ గారు రామాయణం చూడటంలో మునిగిపోయారు. పిఠాపురం పక్కనే ఉన్న కందరాళ్ళలో పుట్టిన సీతారామం గారికి చిన్నప్పటి నుంచి శ్రీరాముడంటే విపరీతమైన భక్తి. ఆవిడ పన్నెండో ఏటే తాలూకా ఆఫీసులో పనిచేసిన భమిడిపాటి రామానుజ గారితో వివాహం కుదిరినప్పటి నుండి స్నేహితురాళ్ళు ఒకటే ఏడిపించారు, నీ పిచ్చికి తగ్గట్టే మీ ఆయన పేరు కూడా రాముడేనని. రాజమాత వీధిలో రామాలయం దగ్గరే రామానుజ గారిల్లు. సీతారామం గారు భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పగలంతా ఇంటి పనులు చేసుకొని పెరట్లో పువ్వులు కోసి గుళ్ళోకి మాడలు కట్టడం, పడిపోయిన కొబ్బరి మట్టలు విరక్కొట్టి వంట చెరుకు చేయటం, రాలిపోయిన బురుగుకాయలుంచి దూది తీసి బొంతలు దిళ్ళు కుట్టడం లాంటి పనులు చేసుకుంటూ గడిపేవారు. సాయంత్రం పూట ఇంటి దగ్గరున్న రామాలయానికి వెళ్ళి ఆ రాముడితో ఆ రోజు జరిగినవన్నీ చెప్పుకునేది ఆవిడ. పురిట్లోని ఎందో ఎందరో పిల్లలు పోగా లేక లేక పుట్టిన కొడుక్కి పురుషోత్తమం. వీడి తర్వాత ఇంకొకరు పుడితే మొదలు పుట్టిన వాడిని అశ్రద్ధ చేసే ప్రమాదం ఉందని మనకొకటి చాలనుకున్నారు రామానుజం గారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనుకుంటా ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు. వెంటనే గవర్నమెంట్ ఉద్యోగులు రిటైర్మెంట్ యాభై ఐదులకు తగ్గిస్తూ జియో ఇచ్చారు. ఆ తర్వాత రోజుకి రామానుజం గారికి యాభై ఐదేళ్ళు నిండుతాయనగా గుండాగి నూరేళ్లు నిండిపోయాయి. ఆయన ఉద్యోగం పురుషోత్తంకి వచ్చింది. భర్త పోయిన కొంతకాలానికి కొడుకు పెళ్లి చేశారు సీతారామం గారు. అప్పటి నుంచి ఆమె కష్టాలు మొదలయ్యాయి. గదిలో నుంచి బయటకు వచ్చేస్తాలు, ఏం కావాలి అత్తయ్య మీ గదిలోంచి బయటకు వచ్చారు అంటూ కోడలు అడిగేది. ఏం కావాలంటే ఏమని చెప్తుంది? తన పెళ్ళైన తర్వాత నుంచి తిరిగిన ఇల్లు అది. అదే మధ్యాహ్నం పెరట్లోకి వెళ్ళి పనిచేసుకుంటే మటుకు ఏమనేది కాదు వాణి. రామానుజం గారి ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు రాగానే కొడుకు బజారుకి వెళ్ళి పాతిక వేలెట్టి డైనోరా టీవీ కొనుక్కొచ్చాడు. అదే డబ్బుతో నువ్వు ఇల్లు స్థలమే కొనుక్కుంటే బాగుండేది కదా నాయన అని ఆవిడ అడిగేసరికి కొడుకు కోళ్ళు వారం రోజుల పాటు మాటలు మానేశారు. ప్రతి నెలాఖరికి తల్లికి పట్టుచీర కట్టి పెన్షన్ డబ్బుల కోసం రిక్షాలో తీసుకెళ్ళేవాడు. పెన్షన్ డబ్బులు తీసుకొని కొడుకు చేతిలో పెట్టిన తర్వాత ఆ వైభోగం తీరిపోయేది. శ్రీరామనవమి వచ్చిందంటే ఉదయాన్నే పూజ చేసుకొని ఆ మడిబట్టలతోనే రేడియో ఎదురు గుచ్చుకొని సీతారామ కళ్యాణ వ్యాఖ్యానం అంతా విని ప్రసాదం తినేది కాదు ఆవిడ. రెండు మూడు సార్లు అడిగింది కొడుకుని, వరేయ్ ఆ భద్రాచలం రాముడి కళ్యాణం చూడాలందిరా అని. చూద్దాంలేవే అంటూ దాటేశాడు. ఓ రోజు కోళ్ళంది, ఆయన ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియదు అత్తయ్య, ఆయన్ని భద్రాచలం తిరుపతి అంటూ ఇబ్బంది పెట్టకండి అంది. ఇంకా ఆ తర్వాత ఇంకెప్పుడు సీతారామం గారు భద్రాచలం ప్రసక్తి ఎత్తలేదు. టీవీలో రామాయణం చూస్తుంటే టీవీ మూలంగా కరెంటు వృధా అయిపోతుందని మీ అబ్బాయి బాధపడుతున్నారు అనేది వాణి. దాంతో కోడలు టీవీ పెట్టి పిలిస్తేనే చూడటం, లేకపోతే ఆ వీధి గదిలో కూర్చొని రాముని తలుచుకోవటం. ఆ ఏడాది పురుషోత్తం అడిగాడు, నీ కోడలు మనవడు వేసవిలో ఊటీ వెళ్దాం సరదా పడుతున్నాడు, మేము ముగ్గురు వెళ్ళామనుకో ఇంట్లో ఒక్కదానివే ఉండగలవా అమ్మా అన్నాడు. నిక్షేపంగా ఉంటాను, మనం ఉంటే ఇబ్బంది కానీ లేకపోతే మహారాణిలా ఉంటారు అత్తయ్య గారు అంటూ జోకేసింది కోడలు వాణి. హాయిగా వెళ్ళిరండి రాయన, నా గురించి మీరు ఇబ్బంది పడలక్కర్లేదు అన్నారు సీతారామం గారు. పురుషోత్తం వాళ్ళు వెళ్ళిన తర్వాత అర్థమైందికి ఆవిడ తను చేసిన తప్పు. రేడియా రేడియాను కొడుకు గదిలో ఉండిపోయింది. కోడలు ఆ గదికి తాళం పెట్టుకు వెళ్ళిపోయింది. ఎల్లుండి శ్రీరామనవమి, ఒక్కసారి తన రాముడి కళ్యాణం ఎలా వినాలి? పోనీ పక్కింటికి వెళ్తే వద్దులే, వాళ్ళు మళ్ళీ తన కొడుకు గురించి తప్పుగా అనుకుంటారు. ఆవిడ ఇలా మదనపడుతుంటే తటాలను వచ్చింది ఆలోచన. పోనీ భద్రాచలం వెళ్ళిపోతేనే? అవును, అక్కడికి వెళ్ళాలని ఆ రాముడిని తను చూసుకుంటాడు. వెంటూ గబగబా తన ఒత్తుల డబ్బా వెతికింది ఆవిడ, డబ్బులు ఎంత ఉన్నాయో చూద్దామని. అన్నీ కలిపి ఐదు రూపాయలు దొరికాయి ఆమెకి. ఏం చేయాలో తోచలేదు. ముందుగా బస్టాండ్కి వెళ్ళి కనుక్కుందాం టికెట్ ఎంత అవుతుందో. ఏమైనా తను తన రాముడి కళ్యాణం చూడటానికి వెళ్తుంది, తనని తీసుకెళ్లే బాధ్యత ఆ రాముడిదే అనుకుంది. నాలుగు చీరలు మూట కట్టుకొని బయటకు వచ్చేసి భర్త కట్టిన ఆ ఇంటి కొనసారి అపాయంగా చూసి బస్టాండ్కి నడుచుకుంటూ వెళ్ళింది. బస్టాండ్లో కనుక్కుంటే చెప్పారు భద్రాచలానికి మధ్యాహ్నం రెండింటికి బస్సు ఉందని, యాభై రెండు రూపాయల టికెట్ అని. ఏం చేయాలో ఆవిడకి అర్థం కాలేదు. ఏదైతే ఏదైంది, ఆ డ్రైవర్ కాళ్ళు పట్టుకునైనా వెళ్ళిపోదాం అనుకుంది. రెండు పదవుతుండగా బస్సు వచ్చింది. ఆశ్చర్యంగా పెద్ద రద్దీగా లేదు. కొంచెం రద్దీగా ఉంటే గుంపులో గోవిందలాగా టికెట్ కొనుక్కొని తప్పించుకోవచ్చు. ఇప్పుడు తప్పదు, ఇంకా డ్రైవరు కండక్టర్ కాళ్ళు పట్టుకోవాల్సింది. వాళ్ళు కాళ్ళు పట్టుకుంటాను, కానీ వాళ్ళు ఒప్పుకునేలా చూడు తండ్రి అని రాముణ్ణి తలుచుకుంది. బస్సు ఎక్కి ఆఖరి సీటులో కిటికీ పక్కన కూర్చుంది. కాసేపటికి బస్సు బయలుదేరింది. కండక్టర్ తీరిగ్గా అందరి దగ్గర వెళ్ళి టికెట్లు కొను కొడుతున్నాడు. సీతారాం గారి దగ్గరకు వచ్చి టికెట్ అమ్మ అనేసరికి ఆవిడకు నోటి మాట రాక ఐదు రూపాయల చిల్లర చూపెట్టి చేతులెత్తి దండం పెట్టింది. కండక్టర్ చిరాగ్గా చూసి, టికెట్ డబ్బులు ఇవ్వకుండా అలా చేతులెత్తి దండం పెడితే ఎలాగమ్మా అని ఆవిడ కాళ్ళ దగ్గరున్న చేసంచి తీసుకొని అందులో నుంచి యాభై నోటు, ఈవిడ చేతిలో నుంచి రెండు రూపాయలు తీసుకొని చేతిలో టికెట్ పెట్టి టికెట్ పెట్టి వెళ్ళిపోయాడు. ఆవిడికి మతిపోయింది. ఆ సంచి నిండా డబ్బులు. ఈ సంచి తనది కాదు, ఎవరి డబ్బో తనకెందుకు? ఆ డ్రైవరు కండక్టర్లు ఏమైనా దయ తెలిస్తే వెళ్దామను, కానీ ఇంకొకరి డబ్బుతో కాదు. నిర్ణయించుకొని కండక్టర్ దగ్గరికి వెళ్ళి నిజాయితీగా జరిగింది చెప్పి ఈ సంచి తనది కాదంది. ఆ కండక్టరు, భలేవారమ్మా మీరు, ఇది ఆడవాళ్ల చేతి సంచి, ప్రస్తుతం ఈ బస్సులో ఉన్న ఆడమనిషి మీరొక్కళ్ళే, అలాంటప్పుడు ఇది మీది కాక మరి ఎవరవుతుంది? ఏమయ్యా ఈ సంచి మీదా అని బస్సులో ఉన్న మిగతా ప్యాసింజర్లను అడిగితే వారందరూ మాది కాదన్నారు. అప్పుడు డ్రైవర్ అన్నాడు, మీదే అయి ఉంటుందమ్మా, మీరు వెళ్ళి హాయిగా సీట్లో పడుకోండి, భద్రాచలం వచ్చిన తర్వాత లేపుతాను. ఇంకేం చేయలేక వెళ్ళి తన సీట్లో రాముని తలుచుకుంటూ కూర్చున్న సీతారాం గారికి నిద్ర పట్టేసింది. తెల్లవారుతుండగా కండక్టర్ నిద్రలేపి, భద్రాచలం వచ్చేసింది, మీ రాముడి కళ్యాణానికి వెళ్ళండి అనేసరికి అప్పుడే భద్రాచలం వచ్చిందా, తన రాముడు ఊరొచ్చేసేనా, ప్రభు అంతా నీ దయ అనుకుంటూ మళ్ళీ వెళ్ళి ఆ డ్రైవర్ కండక్టర్తో చెప్పింది, బాబులు ఈ డబ్బులు నిజంగా నావి కావు, ఎవరివో ఏమిటో మీరే కనుక్కొని ఇచ్చేదురు. ఆ డబ్బులు మీయే అయి ఉంటాయమ్మా, మీరు ఎక్కువ ఆలోచించక మీ రాముడి కళ్యాణం చూసుకోండి అన్నాడు కండక్టరు. ఈ సొమ్ము ఆ రోమ్ ఆ రాములోడి సొమ్మే అనుకొని హుండీలో వేస్తాను. నన్ను భద్రంగా ఇక్కడ తీసుకొచ్చిన మీ మేలు ఈ జన్మకు మర్చిపోలేను బాబు, మీ పేరేమిటి అని సీతారాం గారు అడిగితే కండక్టర్ నవ్వేసి, పెద్ద గొప్ప పేర్లేం కాదులేండి, నా పేరు లక్ష్మణరావు, ఆ డ్రైవర్ పేరు రామారావు అనేసి ఆ తెల్లవారుజామున చీకట్లో కలిసిపోయారు వాళ్ళు. ఇది నిజంగా జరిగిందా లేక రచయిత కల్పనో తెలియదు కానీ నిజమైన బా నిజంగా బాగుంటుంది అని చెప్పి చిన్న ఆశతో ఈ కథను ముగిస్తున్నానండి. చూసారా, మన సంకల్పం బలంగా ఉంటే ఆ దేవుళ్ళే దిగివచ్చి మనల్ని ఆ కార్యనిర్వృత్తిలా చేస్తారు. ఓకేనండి, అందరికీ మళ్ళీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.